కలుసుకున్నా కూడా నాకు చాలా చిరాకేసే ప్రశ్న ఏంటంటే, బ్రదర్ how are you అని. ఏంది how are you road మీద పట్టుకొని how are you అంటే కనిపించట్లా? సేమ్ హైట్ సేమ్ వెయిట్, అదే 94 కిలోలు, అదే 5'4" హైట్. ఎంత ప్రయత్నం చేసినా వెయిట్ తగ్గడం లేదు, హైట్ పెరగడం లేదు. How are you అంటే I'm 5'4" and 94 అని చెప్తున్నాను. ఏంది how are you? బాగున్నానండి. మీరు ఎలా కూడా ఇద్దరు బయట బాగాలేకపోతే హాస్పిటల్ ఉంటారు, ఇక్కడ ఎందుకు ఉంటారు రోడ్డు మీద? సరే నేను అడిగాను, నువ్వు అడిగావు కాబట్టి నేను అడిగాను. How are you అంటే మరి నేను కూడా how are you అనకపోతే బాగోదు కదా. అంటే బాగున్నారా అని నన్ను అడిగితే సరే అడిగాడు కదా అని చిరాకు వేసినా సరే, ఆ బ్రదర్ మీరు బాగున్నారా అని అంటాను, తప్పదు కాబట్టి. ఆయన కూడా ఏమంటాడు, బాగున్నానండి, చాలా బాగున్నాను అంటారు కొంతమంది. ఏం బాగున్నావు చెప్పు, ఏం బాగున్నావు? దుష్టుని కార్యాలు బంధించగలిగావా? నీ బ్రతుకులో దుష్టుడు చేసిన కార్యాలను బంధించగలిగావా? దుష్టుడు పుట్టించిన ప్రేరేపణలను గుర్తుపట్టగలిగావా? నీ మనస్సులో ఉండే ఆలోచనల్లో ఏది దేవుడు పుట్టించిందో ఏది సాతాను పుట్టించిందో తెలుసుకోగలిగావా? సాతాను పుట్టించిన ఆలోచనలు పెరికేయగలిగావా? లేక ఇస్కరియోతు యూదాలాగా పెంచి పోషిస్తున్నావా? నీ మీద దేవుడుంచినటువంటి భారం దాన్ని తొలగించడానికి సైతాను ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వే ఒకప్పుడు అనుకున్నావు, నువ్వే అనుకున్నావు, నేను ప్రార్థన కొరకు అంకితం అవుతాను, రాత్రి మగళ్ళు ప్రార్థన చేస్తా, యాకోబులాగా దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడుతా నా దేశ రక్షణ కొరకు అనుకున్నావు, ప్రతిష్ఠించుకున్నావు. తర్వాత ఎవడికి వచ్చిన బాధ, ఎందుకు వచ్చిన బాధలేండి, మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉందా? ప్రార్థన చేస్తే కార్యాలు జరిగిపోతాయా? మరీ అంత ఓవర్ యాక్షన్ వద్దండి.
లోకరక్షణ అంతా మన మీద ఆధారపడి లేదు, అది ఆయన చేసుకుంటాడు పెద్ద ఆయన. మనం టేక్ it easy అండి అనే మైండ్ వచ్చింది చూశారు. డైరెక్ట్గా వాడు సైతాను నిన్ను కొట్టిన దెబ్బ నీకు అర్థం కావట్లేదు. సైతాను కొట్టిన దెబ్బకు నువ్వు మొత్తం చెడిపోయావు అంతే. నిన్ను మర్డర్ చేసిన దానికంటే పెద్ద దెబ్బ ఇది. యాక్సిడెంట్ అయి నువ్వు చచ్చిపోయిన దానికంటే ఇది పెద్ద దెబ్బ. కొంతమందికి ఏమో ROAD ACCIDENT అయి చచ్చిపోతారు, మరి కొంతమందికి ఆధ్యాత్మిక ROAD ACCIDENT అయి వారి ప్రార్థనా జీవితం చచ్చిపోతుంది, ప్రార్థన భారం చల్లారిపోతుంది. More dangerous than road accident. దేవుని కార్యాలు తక్కువ కనబడుతున్నాయి, సాతాను కార్యాలు ఎక్కువ కనబడుతున్నాయి. పర్వాలేదులే వ్యభిచారం చేసేద్దాం, దేవుడు దావీదును క్షమించలేదా, నన్ను కూడా క్షమిస్తాడు, చేసినా పర్లేదని మనకు ధైర్యం ఇవ్వడానికి కాకపోతే దావీదు కథ ఎందుకు రాశాడండి? ఆయన అప్పుడప్పుడు నీకు పిచ్చి తలంపులు వస్తాయి. అది సాతాను చేసిన కార్యం నాకు తెలుసు. దావీదు కథ చదివి పర్వాలేదు నేను చేయొచ్చు అనుకొని ధైర్యం తెచ్చుకొని అవతల మనిషిని కన్విన్స్ చేసి గుట్టు చప్పుడు కాకుండా పాపం చేసేసి భక్తులుగా చలామణి అయిపోతున్న వాళ్ళు ప్రపంచ క్రైస్తవ సమాజంలో చాలామంది ఉన్నారు. చాలా రోజుల కిందట ఒక అమ్మాయిని అడిగాను నేను, నీకు నీ బుద్ధి ఎందుకు ఏమైపోయిందమ్మా, నీ బుద్ధి గడ్డి తిన్నదా, తప్పని తెలీదా, ఎలా ఒప్పుకున్నావు, ఎలా నువ్వు సహకరించావని అడిగితే, నేను వ్యతిరేకించానండి, కానీ ఏం కాదు దేవుడు దావీదును క్షమించాడు కదా అని నన్ను కన్ఫ్యూజ్ చేసేసాడండి అని చెప్పింది. ఇది దాదాపు 25 సంవత్సరాల క్రితం సంభాషణ నేను చెప్తున్నా. ఇప్పుడు జరుగుతున్న ఎవరిని ఎవరు రిలేట్ చేసుకోకండి. This is something happen 25 years back. నీకు దావీదు కథ అలాగ అర్థమైందిరా నీకు, ఏం పర్లేదు చేయమనే.
ప్రియులారా, ఈలాగు దేవుని కార్యాలను పాడు చేసే దుష్టుని కార్యాలు ఎన్నో జరుగుతున్నాయి. బ్రతుకులు పాడు చేసి, సంఘాలను పాడు చేసి, కుటుంబాలను పాడు చేసి, అన్నిటిని పాడు చేయడమే వాడి పనే. లయకర్త, వాడి పేరే ఏమిటి? లయకర్త. లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు. నహూము 2:1, లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నాశనము చెయ్యవాడు, వాడి పేరే అది. వాడు నాశనం కాకుండా ఇంకా మంచి పని ఏం చేస్తాడు? నీ ప్రార్థన జీవితం పాడు చేస్తాడు, నీ పరిశుద్ధతను పాడు చేస్తాడు, నీ సంసారం పాడు చేస్తాడు, సంఘాన్ని పాడు చేస్తాడు, సమాజంలో ఐక్యత పాడు చేస్తాడు, కలిసి ఉండనియ్యడు, ఏకం కానీయడు, ఒక రక్షణ పొందనివ్వడు. వాడి మనస్సులో అన్ని సువార్త పట్ల దురభిప్రాయాలు నాటుతాడు. దుష్టుడు చేసిన కార్యాలు విరివిగా కనబడుతున్నాయి. మరి భక్తుడు చేసే కార్యాలు ఏవి? యెహోవా జ్ఞాపకకర్తలు ఎక్కడున్నారు? మీరు ఏది బంధిస్తే పరలోకంలో దాన్ని బంధిస్తానన్నాడు. బంధించే వీరులు ఎక్కడున్నారు? నాకెందుకండి, దేవుడు బాగానే పోషిస్తున్నాడండి. అరే రే రే, నీకంటే లోక సంబంధి నయం కదా. ఏదో బ్రతుకున్నాము గనక ఏదో తినాలి, పడుకోవాలి, మెలకు వస్తే లేవాలి, డబ్బు సంపాదించాలి, పిల్లల కోసం ఏదో చేయాలి, ఇది ఇంతవరకే నా బ్రతుకు అని నీవు అనుకుంటే నీకన్నా దురదృష్టవంతులు ఉండరు, నీకన్నా దౌర్భాగ్యులు ఉండరని అనాలనిపించింది కానీ బాగోదని అనలేదు. నీకన్నా దురదృష్టవంతులు ఉండరని సాఫ్ట్గా చెప్పా. You are the most unlucky person, you are a very big loser. I'm active all the time, binding the devil.